నాకు 4 సంవత్సరాల తర్వాత నాకు కిడ్నీలో రాళ్ళు ఉందని చెప్పారు. అయితే నేను ఇక అట్నే మందులు వాడకుండా అట్నే ఉన్నాను. అయితే నాకు అప్పుడప్పుడు నొప్పులు వస్తుంది, కానీ నేను ఇక వెళ్ళట్లేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు, నా దేవుడే నాకు బాగు చేస్తాడని చెప్పేసి నేను వెళ్ళట్లేదు. వెళ్ళకపోయేసరికి మొన్న 4 రోజుల ముందు నాకు బాగా నొప్పి వచ్చేసింది. బాగా నొప్పి వస్తుంటే ఏంటి ప్రభా, నా జీవితంలో అసలు ఈ నొప్పి అసలు భరించలేకపోతున్నాను. అంటే నాకు కిడ్నీలో రాళ్ళొచ్చింది, ఇక పెద్దగా అయిందని నేను అనుకున్నా. ఇక నాకు ఆపరేషన్ చేస్తారు ఎట్లాగా, నా జీవితం అంతా ఇదేనా అని నేను చాలా బాధపడ్డాను. అయితే నేను తర్వాత ఇక డాడీ వాళ్ళ ప్రేయర్ ఆయిల్ ఉంది, అది నేను హాస్పిటల్కి పోయినా. అప్పుడు నేను ప్రేయర్ చేసుకొని అయితే నేను హాస్పిటల్లో ఒకసారి పోయి చూయించుకొస్తా, నాకు ఇక పెద్దగా రాళ్ళు పెద్దగానే అయింది, నాకు ఎట్లాగ ఆపరేషన్ అని చెప్తారని నాకు భయం వేస్తుంది. ఒక్కొక్క పక్క నా దేవుడు నాకు బాగు చేస్తాడు అని మళ్ళీ అనుకున్నాను. ఇక ప్రేయర్ చేసుకొని డాడీ వాళ్ళ ప్రేయర్ ఆయిల్ తాగి నేను హాస్పిటల్కి పోయినాను. పోయినప్పుడు నేను స్కానింగ్ రాశారు. స్కానింగ్ రాస్తే అప్పుడు కూడా స్కానింగ్కి పోయే ముందు కూడా నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రభువా నీ చిత్తంలో నేను కనుక ఉంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, నాకు రాళ్ళు లేదు, ఏం లేదని చెప్పాలి, నాకు నార్మల్ రిపోర్ట్ రావాలి, నీ సాక్ష్యం చెప్పుకుంటానని ఇక నేను స్కానింగ్కి వెళ్ళిన. వెళ్తే నాకు నా ఏం ప్రాబ్లం లేదమ్మా, నీకు నార్మల్ రిపోర్ట్ అని చెప్పారు.
Praise the Lord.
నిజంగా అసలు దేవుడు డాడీలో మమ్మీలో ఉన్నాడు అని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చేసరికి నా దేవుడు ఎంతో నా జీవితంలో ఎంతో బాగు చేశాడు, నా జీవితాన్ని ఎంతో కట్టాడు దేవుడు. నిజంగా డాడీ మమ్మీలో ఉన్న ప్రార్థనే మనందరికీ ఇక మేము బ్రతికిస్తుంది. నిజంగా దేవుడు మమ్మీలో డాడీలో నిజంగా దేవుడు ఉన్నాడని నేనైతే నిజంగా నమ్ముచున్నాను.
నిజంగా ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మరి ఈ సహోదరి జీవితంలో కూడా 4 సంవత్సరాలు కిడ్నీలో స్టోన్స్ వచ్చి విపరీతమైన బాధ అనుభవించేదట. మరి నెమ్మది లేని పరిస్థితి, విపరీతమైన పెయిన్. అటువంటి పరిస్థితుల్లో వారు ఖమ్మం నుంచి, ఇంకా ఖమ్మం అవతల నుంచి వచ్చారు. వాళ్ళు పాడేరా నాన్న?
పాలేరు.
పాలేరు నుంచి వారు రావడం జరిగింది. వారు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని ప్రార్థన ఆయిల్, దైవజనులు ప్రార్థించిన ప్రార్థన తైలం వారు తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి గడిచిన వారంలో విపరీతమైన పెయిన్ వస్తుంటే, నాకు స్టోన్స్ ఉన్నాయి కనుక ఇంత పెయిన్ వస్తుంది, అయినా కానీ ప్రభా నువ్వు నన్ను ముట్టి స్వస్థపరుస్తావు, దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం ఇది నేను స్వీకరిస్తున్నానని బిడ్డ ఆ తైలం తాగారంట.
తాగగానే తాగి మరలా డాక్టర్ దగ్గర ఒకసారి చెకప్ చేసుకుందామని వెళ్ళారు. మరి తాగిన తర్వాత తనకు పెయిన్ అయితే కంట్రోల్ అయిపోయింది. డాక్టర్ అయితే చెక్ చేసుకునే దగ్గర కూడా ప్రార్థన చేసుకుందంట, ప్రభా నా రిపోర్ట్స్ అన్నీ నార్మల్ రావాలి, నువ్వు నన్ను ముట్టావని స్వస్థపరుస్తున్నావని పరిచావని నేను నమ్ముతున్నాను ప్రభు అని బిడ్డ ఎంతగానో ప్రార్థన చేసుకుని వెళ్ళారంట. అద్భుతమైన కార్యం ఏంటంటే రిపోర్ట్స్ తీసినప్పుడు అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చినాయంట. స్టోన్స్ అనేవి కిడ్నీలో ఉన్న స్టోన్లు అన్నీ తొలగిపోయినాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి. ఎన్ని డాక్టర్ రిపోర్ట్స్ తారుమారు అయిపోతున్నాయి. బిడ్డ చూడండి ఎంత సంతోషంతో చెప్తుంది ఆ బిడ్డ. నిజంగా ఎంతో వేదన బాధ అనుభవించింది 4 సంవత్సరాలు. కిడ్నీలో స్టోన్ ఉండి విపరీతమైన పెయిన్ వస్తుందండి. మరి అంత పెయిన్ నుంచి దేవుడు విడుదల ఇచ్చారు. తన కిడ్నీలను దేవుడు స్వస్థపరిచినందుకు దేవునికి మహిమ కలుగును గాక.